హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి అయితే నేనైతే ఒక వీడియో పోస్ట్ చేయాలనుకున్నాను. దీని గురించి ఏంటంటే, అదే రీసెంట్గా మనకు హైదరాబాద్లో బోనాలు జరిగినాయి కదా. ఆ బోనాల రోజు నేను నర్సింగ్ ఫీల్డ్ మీకు తెలిసే ఉంటుంది. అయితే నేనైతే ఐసీయూ స్టాఫు. ఐసీయూలలో కానీ వార్డులలో కానీ డ్యూటీలో ఉన్నప్పుడు ఎక్కడ పేషెంట్స్ లేకపోతే అందులోకి తీసి చేంజ్ చేస్తారు ఆ డేకి మాత్రమే. అయితే నాకు ఈ హైదరాబాద్ బోనాలప్పుడు ఇంకా మళ్ళీ ఇంకోసారి కూడా సండే, ఒకసారి సండేకి అట్లా two times emergency posting పడింది, ఎమర్జెన్సీలో పడింది. ఎమర్జెన్సీలో సండే అంటే ఓకే, యాక్సిడెంట్ కేసెస్ చాలా చాలా వచ్చాయి. దాన్నితో కంపేర్ చేసుకుంటే హైదరాబాద్ బోనాల రోజు ఎన్ని కేసులు వచ్చాయో తెలుసా? నైట్ మాకు 8 o'clock నుంచి మాకు మార్నింగ్ 8 o'clock వరకు డ్యూటీ ఉంటుంది. 8 to 8, 12 hours. 12 hours నుంచి ఒక 5 minutes కూర్చుందాం, కనీసం వాటర్ తాగుదామన్న గ్యాప్ లేకుండా వచ్చారు పేషెంట్స్. ఇలా ఇలా వస్తున్నారు. అండ్ ఇట్లా డ్రెస్సింగ్ చేస్తున్నాము, టీటీ ఇంజెక్షన్స్ ఇస్తున్నాం వాళ్ళకి, వాళ్ళని పంపిస్తున్నాం. వాళ్ళు వెళ్ళిపోయిన ఒక 2 minutesకి మళ్ళీ ఇంకో కేసు వస్తుంది. మళ్ళీ తొందర తొందరగా చిన్న చిన్న కేసెస్ అన్నీ క్లియర్ చేస్తుంటే మళ్ళీ వస్తున్నాయి కేసులు. అలా ఉంది. ఆ కేసులు యాక్సిడెంట్ కేసులు మామూలుగా అంటే సడన్గా జరుగుతాయి, అది ఓకే. కానీ సండే రోజు పేషెంట్స్ని అందరం చూసాం కదా దగ్గర నుంచి, 99% ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళే, అందరూ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళే. నార్మల్గా తాకిన వాళ్ళు కూడా వచ్చారు, అంటే ఏం డ్రింక్ చేయకుండా పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో ఒక 3-4 మెంబర్స్ ఉన్నారు. మిగతా మొత్తం మార్నింగ్ వరకు ఒక 30 కేసెస్ అలా రావచ్చు, 30 కంటే ఎక్కువే రావచ్చు. కానీ అందులో సీరియస్ అయినవి నాకు గుర్తుకునే చెప్తున్నాను, ఒక 30 వరకు రావచ్చు. ఆ 30లలో కూడా డ్రింక్ చేసి పడిపోయిన వాళ్ళు, డ్రింక్ చేసి ఇంకా బోనాల పండుగ రోజు మాది ఫస్ట్ బోనం దేవుడికి నైవేద్యం పెట్టాలి, మాది పెట్టాలని చెప్పి గొడవలు అవుతుంటాయి. అలా గొడవ పెట్టుకొని కొట్టుకున్నారంటే మామూలు కొట్టుకోలేదు. అలా యూత్ వాళ్ళంతా, ఏజ్డ్ వాళ్ళు అలా కొట్టుకుంటే ఒక అబ్బాయికి గొడవలో ఆపోజిట్ వాళ్ళు తలపైన కొడితే తల అంతా స్వెల్లింగ్ వచ్చింది. ఇంత ఇక్కడంతా చాలా అంటే చాలా పెద్ద ఇంజూరీ అయింది. ప్లీజ్ అలా డ్రింక్ చేసి అలా మాత్రం చేయకండి. డ్రింక్ చేయండి పర్లేదు, అకేషనల్గా తాగుతారు కాబట్టి మన తెలంగాణలో ఓకే. కానీ తాగితే మాత్రం అలా బయటకు వచ్చి గొడవ పెట్టుకొని అలా కొట్టుకోవడం అయితే చేయకండి. ఎక్కువ తాగితే మాత్రం ఇంట్లో ఉండడం మంచిది. నార్మల్గా తాగి ఇంకా యాక్సిడెంట్ కేసెస్, ఆర్టీఏ కేసెస్, అన్నీ ఆర్టీఏ కేసెస్ ఎలా వచ్చాయంటే డ్రింక్ చేసి డ్రింక్ చేసి డ్రింక్ చేసి అంటున్నానని కోపడకండి. కానీ నేను దగ్గర నుంచి లైవ్గా చూసాను కాబట్టి ఆ వర్డ్ యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే డ్రెస్సింగ్ చేసేటప్పుడు వాళ్ళ దగ్గర స్మెల్, వాళ్ళు మాట్లాడే విధానం, అంటే మాట్లాడే విధానం అంటే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో వస్తారు కదా, ఏదేదో మాట్లాడుతున్నారు. అంటే టాపిక్ ఏమైంది, ఎక్కడికి వచ్చినారా, ఎక్కడికి వచ్చినారా అని ఎక్కడికైనా తీసుకొచ్చినారా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అలా పేరెంట్స్ని గుర్తు చేసుకోండి ప్లీజ్. తాగే ముందు బయటికి అలా తిరిగి ఎంజాయ్ చేస్తారు, యూత్ అన్నప్పుడు ఎంజాయ్ చేస్తారు తాగి, ఓకే. కానీ అలా తాగేయడం వల్ల ఫ్యామిలీకి ఇబ్బంది కాకుండా మాత్రం చూసుకోండి ప్లీజ్. ఇది ఒకటి చెప్దామని ఈ వీడియో చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, ఎప్పుడు వీలు కావట్లేదు నాకు. ఈ వీడియోని తప్పుగా మాత్రం తీసుకోకండి. Okay, thank you.